సాధిం సాధిద్దాం అప్పుడే మనము ఈ సమాజం కోసం కృషి చేసిన వాళ్ళమైతాం ఆ నడు నేను గుత్తుకొండ మీద సైరా నరసింహారెడ్డి పాత్ర వేసినప్పుడు గుర్తికొండ సమితి వ్యవస్థ అధ్యక్షుడు విజయభాస్కర్ చౌదరి మన రాజా రాయలసీమ అధ్యక్షుడైనటువంటి రాజశేఖర్ రెడ్డి అలాగే ఆయన సంరక్షణ సమితి ప్రధాన కార్యదర్శిగా ఉండి నన్ను ఏం చెప్పినారంటే నువ్వు వేయగలవు నువ్వు వేస్తే ఖచ్చితంగా అది పోతుంది సైనా నరసింహారెడ్డి అంటే ఇలా ఉన్నాడు బుద్ధిలో అనేది ఆ భావజాలము పిల్లలకు కూడా పోతుందని చెప్తే నువ్వు వెంటనే ఆ పాత్ర వేయడం కూడా జరిగింది ఆనాడు జరిగినటువంటి ఆ కార్యక్రమం అంతటితో ఎండ్ అయిపోయింది తిరిగి పూర్వ వైభవాన్ని తీసుకొని రావాలనే సదుద్దేశంతో మళ్ళా తిరిగి ఇదే స్కూల్లోనే గతంలో ఒకసారి ఈ నర్సింహరి గారి కార్యక్రమాన్ని మన జయరంగారెడ్డి సారు లక్ష్మికాంత్ రెడ్డి సారు అలాగే ముత్యాల రెడ్డి సారు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ కూడా కలుపుకొని ఒకసారి చేశాం కానీ ఎందుకో నిర్లిప్తంగా మనము మిగిలిపోయినాము మన తిమ్మారెడ్డి గారు చెప్పినట్ల సమాజ సేవే పరమావధిగా ఉండాలా కాబట్టి అందరినీ కలుపుకొని అన్ని వర్గాలు కులాలకి మతాలీతంగా అన్ని వర్గాలను కలుపుకొని భవిష్యత్తులో మనము ఈ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ బుత్తి చుట్టూ ఉండే అన్ని ప్రాంతాలకు మంచి పేరు తీసుకుని వచ్చి చదువుతున్నటువంటి చిన్నారుల కూడా దేశభక్తి బాలజాలాన్ని నింపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్త మాంజలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన మెకానిక్ మిత్రుడు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అన్నా రెడ్డిని హరినాథ్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం సంతోషదాయకం రాజశేఖర రెడ్డి గారికి అలాగే మిత్రుడు ప్రహ్లాద్ రెడ్డి గారికి మన ఈ పులేటి ఎల్లగుడి గ్రామ నివాసి వైఎస్ఆర్ నాయకులైనటువంటి గోపాల్ రెడ్డి గారికి అలాగే వన్యద్రెడ్డి నుండి ఇక్కడికి వచ్చి జిల్లా స్థాయిలో కిసాన్ మోర్చా అధ్యక్షుడుగా ఉంటూ ఈ కార్యక్రమానికి పిలిచిన తక్షణమే వచ్చినటువంటి తిమ్మారెడ్డి గారికి మన రామలింగారెడ్డి గారు భూభుజల నుంచి ఇక్కడికి రావడం జరిగింది వారికి ఎన్ని పనులు ఉన్నా ఒక ప్రిన్సిపల్ హోదాలో ఉన్నటువంటి డాక్టర్ సి వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం సంతోషదాయకం అలాగే తురుగుపల్ల నుండి ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సామాజికవేత్త అయినటువంటి మన గోపాల్రెడ్డి అన్నగారికి మామగారికి అన్న అంటున్నాను పొరపాటున మామగారికి అలాగే కాసేపటి నుండి విచ్చేసి సామాజిక సేవే పరమావధి నిరంతరం పోరాటం చేస్తుంటాడు ఎప్పుడన్నా కలిసి నన్ను అనా ఎప్పుడు చేస్తాం సార్ ఎప్పుడు విగ్రహాలు పెడతాం సార్ అని ఎప్పుడు నన్ను అడుగుతూ ఉంటాడు దానికి ఇంకా అంకురం మొదలైతుంది మిత్రమా ఇంకా నువ్వు మేలుకో నువ్వు రావడానికి కూడా సిద్ధంగా ఉండు ఇక్కడ నాంది పడుతుంది కాబట్టి ఇక మీదట మనం అందరము అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకొని ఖచ్చితంగా ఈ వృత్తి మండలంలో వీరి రెండు విగ్రహాలు ఏర్పాటు చేసే విధంగా నీవు కూడా నీ వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలని కోరుతున్నాం మరి ముఖ్యంగా స్థానిక ఉపాధ్యాయుడు అయినటువంటి సుంకన్న సార్ గారికి అలాగే మన మిత్రులు నా జ్ఞానేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి విద్యార్థినులు విద్యార్థులు ఇక్కడికి విచ్చేసి ఇంతవరకు ఈ ఓపికతో కూర్చొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ నరసింహారెడ్డి గారి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జయంతి పక్షాన నమస్సు మాంజలు తెలియజేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఊరూరా కూడా ఉయ్యాలవాడ అలాగే వేమన విగ్రహాలను ఏర్పాటు చేయాల కాబోయే రాబోయే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ దేశ చరిత్ర గతంలో వాళ్ళు చేసినటువంటి త్యాగాలను కూడా మరవరానివి వారిని గురించి తెలుసుకోవాలంటే ప్రతి గ్రామంలో కూడా వీళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసి ఆ తర్వాతనే మనము కమిటీల్లో వీళ్ళని పట్టణానికి తీసుకుని వచ్చి విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం చాలా సంతోషదాయకము మరి ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి చెప్పుకుంటే ఆయన యొక్క చరిత్రను మనము మరుగున పడేసినాం ఆ చారిత్రకమైనటువంటి సంపద వాళ్ళు ఆనాడు వాళ్ళు చేసినటువంటి త్యాగాలు ఈనాడు వాళ్ళు చేసిన త్యాగంలో నూటికి ఒక ఐదు పర్సెంట్ చేస్తే కూడా భారతదేశంలో మనము అత్యున్నత స్థానంలో ఉండగలం కానీ ఇప్పుడు అంత స్వార్థపరులుగా స్వార్థం గురించి ఆలోచన చేస్తున్నారు తప్ప నాకేమి లాభం నాకేమి వస్తుంది ఆ విగ్రహం దగ్గరకు పోయి చేస్తే ఏమొస్తుంది అని ఆలోచన చేసే ధోరణి ఉన్న ఈ సందర్భాలలో మచ్చక కొంతమంది మాత్రమే ఇలాగా బయటికి వచ్చి వీరిని స్మరణ చేసుకోవడం కూడా ఒక గొప్ప అవకాశంగా మనం భావించాలి మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మన స్థానిక ఉపాధ్యాయులైనటువంటి సుంకన్నసార్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం మా కాలేజీలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది ఇంకోటి ఏంటంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేది ఇంతకుముందు ఎవరికి తెలియదు మాకు కూడా తెలియదు ఎప్పుడైతే ఆయన చరిత్ర లేదా ఆయన కథ ఒక సినిమా రూపంలో నుంచి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఇతన ఈయన అంతవరకు పిల్లలకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే చిరంజీవి అని ఇప్పుడు మనం మీరు ఇప్పుడు ఇప్పుడు పోట ఇప్పుడు చూసినా మేము కూడా ఇప్పుడు చూసినాము ఈయన నాన్న ఉయ్యాలవాడ అనే ఆలోచన వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సేవలకి ఇగ్ర రూపాల్లో పాఠ్య పుస్తకాల రూపంలో పెడితే ప్రతి ఒక్కరూ చిరంజీవి కాదు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే ఈతను అని గుర్తిస్తారు కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను మాట్లాడే కోరు కోరినందుకు ఎంతో గర్వపడుతున్నాను సంతోషపడుతున్నాను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము కమిటీ తరఫున అలాగే మన ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ గుత్తిలో అందరికీ సుపరిచితుడైనటువంటి వొన్నేదికి చెందినటువంటి అలాగే బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షులైనటువంటి మన గౌరవ తిమ్మారెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం పెద్దలకి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తోటి మిత్రులందరికీ కూడా ప్రత్యేక నమస్కరించి ఈరోజు ఉయలవాడ నరసింహారెడ్డి రెండు వందల పద్దెనిమిదవ సంవత్సరం జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆయన పద్దెనిమిది వందల ఆరో సంవత్సరంలో జన్మించి పద్దెనిమిది వందల నలభై ఏడో సంవత్సరంలోనే ఆయన్ని బ్రిటిష్ వాళ్ళు హత్య చేయడం జరిగింది కేవలం నలభై సంవత్సరాల వయసులోనే అతన్ని హత్య చేసి మన యొక్క స్వతంత్ర ఉద్యమాన్ని నీరు గార్చడానికి బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి కుట్రని మన యొక్క దేశం కూడా చాలా బాధగా పడుతూ అలాగే ఆయన ఆయన జరిగినటువంటి అన్యాయాన్ని ఆయన తన యొక్క స్వార్థాన్ని వదిలేసి నిస్వార్థంగా సమాజం కోసం మన దేశ శ్రేయస్సు కోసం బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి ఆయనకి ఒక హత్యకి గురి కావడం అనేది మనం అందరం కూడా బాధ కలిగించుకునే విషయం అని సందర్భంగా గుర్తు చేస్తున్నాం అలాంటి గొప్ప వ్యక్తుల వల్లనే ఈరోజు మనం అందరం కూడా ఈరోజు ఇంత స్వేచ్ఛవాయుగా మనం జీవించడం జరుగుతుంది కాబట్టి అలాంటి వ్యక్తి జయంతిని వర్ధంటని కూడా తప్పకుండా ప్రతి ఒక్క పౌరుడు స్మరించుకోవాల్సిన బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సామాజిక వర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తించుకోవాలి ఎందుకంటే ఈరోజు స్వతంత్రం తీసుకోవడానికి ఎన్నో వందల వేల మంది పోరాట ఉద్యమకారుల వల్లే మనం ఈరోజు తీసుకుంటున్నాం కాబట్టి అలాంటి వాటిని మరుగున మరుగున చేయకోకుండా అలాంటి గొప్ప వ్యక్తిని మర్చిపోకోకుండా జయంతి కార్యక్రమాలు వర్ధంతి కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి కానీ ఇప్పుడున్నటువంటి నేటి సమాజంలో ఈ యొక్క కుల సామాజిక వర్గం ద్వారా ఒక వ్యక్తిని ముందుకు వెళ్తుంటే ఒక వ్యక్తిని అనగదొక్కే విధానంలో మనకి మనమే నష్టపోతున్నామని ప్రతి ఒక్క సామాజిక వర్గ పౌరుడు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎందుకంటే జాతీయవాదం అనేది ప్రతి ఒక్కరికే బాధ్యత కలగ విషయం అని మనం గుర్తుంచుకోవాలి ఇక్కడ చేసేటువంటి యొక్క గొప్ప నాయకులు వాళ్ళందరూ కూడా సామాజిక వర్గం కోసం వాళ్ళు చేసిన త్యాగం కాదది దేశ రా మన యొక్క జాతిని గౌరవాన్ని ఉన్నత్వాన్ని మన యొక్క స్వతంత్రాన్ని దేశం కోసము దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల అన్ని సామాజిక వర్గం గురించి ఆలోచించిన విషయం అని మనం గుర్తుంచుకోవాలి కాబట్టి అనేక చోట్ల ఇలాంటి గొప్ప నాయకులని వర్ధంతుల్ని జయంతుల్ని స్మరించుకోవడానికి వాళ్ళ యొక్క విగ్రహాలు పెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా కేవలం ఒక సామాజిక వర్గమే కాకుండా ప్రతి సామాజిక వర్గం వాళ్ళు కూడా దీన్ని ఆచరించాలని దీనికి అందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ రాబోయే కాలంలో ఉయ ఉయ్యాల నరసింహారెడ్డి యొక్క విగ్రహాన్ని కూడా మనం గుర్తులో పెడతాం తర్వాత ఆయన చేసినటువంటి గొప్ప త్యాగాన్ని కూడా స్మరించుకోవడానికి అనేక ఆయన యొక్క పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు కూడా మనం అందరం కూడా కలిసి చేసుకోవాలని అన్ని సామాజిక వర్గాలని కలుపుకొని ఆ రోజుల్లో ఆయన ఎట్టైతే జాతీయవాదిగా దేశం కోసం తన కుటుంబాన్ని తన సామాజిక వర్గాన్ని త్యాగం చేసినట్టుగా ఈ రోజు కూడా మనం అందరం కూడా కలిసినట్టుగా మన యొక్క సామాజిక వర్గం వాళ్ళు కూడా అందరినీ కలుపుకుంటూ ఆయన యొక్క స్మరించుకోవడానికి ఆయన యొక్క పేరు మీద అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి మనం అందరం ముందు ఉండాలని నా వంతుగా నేను కూడా దీనికి ఎంత అయితే అంత శక్తిగా సహకరించి ఈ యొక్క కార్యక్రమాలను భవిష్యత్తులో చేయడానికి నేను సహకరిస్తానని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యక్రమం నిర్వహించే పెద్దలకు ఇక్కడ గాజైనటువంటి తోటి మిత్రులందరికీ కూడా